Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Junior NTR ఈ పేరు ఇప్పుడు ఇండస్ట్రీలో మారుమోగుతుంది. అన్నగారు సీనియర్ ఎన్టీఆర్ వారసత్వాన్ని అందిపుచ్చుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలో అగ్రశ్రేణి హీరోగా జూనియర్ ఎన్టీఆర్ కొనసాగుతున్నారు. దాదాపు 15 సంవత్సరాలకు పైగా ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కొనసాగుతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ తన కెరియర్లో యమదొంగ, స్టూడెంట్ నెంబర్ 1, RRR లాంటి పెద్ద సినిమాలు చేసి సక్సెస్ అయ్యారు. ముఖ్యంగా రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన RRR సినిమాతో ఆయన క్రేజ్ ప్రపంచ స్థాయికి పెరిగింది. అయితే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ వార్ 2 సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యేక పాత్రలో కనిపించబోతున్నారు. అలాగే ఇటు తెలుగులో ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో భారీ బడ్జెట్ సినిమా చేస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్. అదే సమయంలో కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన దేవరా 2 సినిమా కూడా చేయాల్సి ఉంది. ఈ ప్రాజెక్టులు మొత్తం పూర్తయిన తర్వాత జైలర్ ఫేమ్ నెల్సన్తో సినిమా చేసేందుకు జూనియర్ ఎన్టీఆర్ సిద్ధమవుతున్నారంట. ఈ మేరకు చర్చలు కూడా జరుగుతున్నట్లు చెబుతున్నారు. గతంలో బిస్ట్, జైలర్ లాంటి భారీ బడ్జెట్ సినిమాలను నెల్సన్ తీసి సక్సెస్ అయ్యారు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కోసం కూడా జైలర్ తరహాలోనే కొత్త కథను సిద్ధం చేస్తున్నారట. ఈ మేరకు ఇప్పటికే చర్చలు జరిగాయని, త్వరలో అధికారిక ప్రకటన రానుందని.